పది పదిహేను ఏండ్ల కింద జహీరాబాద్లో ఉండేది ఒక సర్కారు దవాఖానా, మరి రెండు మూడు ప్రైవేట్ దవాఖాన్లు. అప్పుడు రోగాలు తక్కువ, డాక్టర్లు తక్కువ. ఇప్పుడైతే గల్లీ గల్లీకి రెండు మూడు దవాఖాన్లు ఉన్నాయి. జహీరాబాదే కాదు, ఝరాసంగం, రాయికోడు, న్యాల్కల్లో కూడా ప్రైవేట్ డాక్టర్లు, ప్రైవేట్ దవాఖాన్లు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇంత అయితే కూడా రోగాలు తక్కువైతున్నాయా అంటే అవి కూడా రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రైకోడసంటి ఊర్లలో కూడా పోయిన సంవత్సరము నలుగురు ఐదు మంది వయసోళ్ళు చచ్చిపోయినరు అని డాక్టర్ బాలకృష్ణ మనకు చెప్తున్నారు.
మన రాయకోడ్లోనే ఈ ఒక సంవత్సరంలో, ఈ గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా ఐదుగురు ఆరుగురు యువకులు చనిపోయారు ఈ గుండెపోటు వల్ల.
ఇది ఎందువలన అవుతున్నదంటే వాళ్ళు తినే ఆహారంలా బలం లేదని డాక్టర్లు అంటున్నారు. అయితే ఇటువంటి రోగాలు రాకుండా ఏం తింటే అన్ని రకాల పోషకాలు దొరుకుతాయి అని జహీరాబాద్లో ఉన్న చాలా పేరుగాంచిన డాక్టర్ నవల్ కిషోర్ని మేం అడిగినాము.
మిల్లెట్స్లో అన్ని పోషక పదార్థాలు ఉంటాయి. ఇప్పుడు మీకు కావాల్సినటువంటి అన్ని లవణాలు, మినరల్స్, ఆ తర్వాత విటమిన్స్, ఆ తర్వాత మీకు దాంట్లో ఉన్నటువంటి పోషక పదార్థాలన్నీ ఆ మిల్లెట్స్లో ఉంటాయి. ఇప్పుడు ఎట్లా స్టడీ ఎట్లా ఉంది అంటే రైస్ వల్ల క్యా ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ దొరుకుతాయి. రైస్, బియ్యం, ఈ బియ్యంలో ఉండే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ దొరికేసరికి బాడీలో కార్బోహైడ్రేట్స్ మితిమీరి ఉండేసరికి కూడా ప్రమాదమే. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఉంది, డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ అనే రోగానికి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండొద్దు. కానీ జనరల్గా ఏంటంటే మనము రైస్ అవాయిడ్ చేయమని చెప్తాం. ఊర్లలో ఏంటంటే అది ఆ అవగాహన లేక వాళ్ళు రైస్ తినారనుకోండి, మనం ఇస్తున్నటువంటి మెడిసిన్ వల్ల వాళ్ళు అపో ఎందుకు తగ్గట్లేదు అనుకుంటాం. కానీ వాళ్ళు తినే ఆహారం ఏంటి, దానివల్ల ఎందుకు తగ్గడం లేదు అనేది మనకు తెలుస్తుంది. అయితే ఈ ఈ మిల్లెట్స్ తినడం తినడం వల్ల ఆ అంత కార్బోహైడ్రేట్స్ దొరకకుండా పోషక పదార్థాలు, విటమిన్స్ దొరికి వాళ్ళకు డయాబెటీస్లో విషయంలో కానీ, వాళ్ళకు జీర్ణంగా ఉండేటువంటి విషయంలో కానీ బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత చాలా మటుకు మనం చూస్తాం ఈ విలేజెస్లో పిల్లల్లో ఎముకలు వీక్నెస్ కానీ, లేకపోతే మజిల్స్ వీక్నెస్ కానీ, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఇటువంటివి వస్తాయి. ఇవన్నీ కూడా ఈ మిల్లెట్స్లో చాలా వరకు యూజ్ అవుతాయి. మిల్లెట్స్ తినడం వల్ల చాలా వరకు వాళ్ళకు దోహదం అంటే ఎయిర్ హెల్ప్ అవుతుంది.
అదే మాటని జహీరాబాద్ డాక్టర్ చంద్రశేఖర్ కూడా చెప్పారు.
పాతకాలంలో పెద్దలు జొన్న రొట్టెలు, సజ్జలతో రొట్టెలు, మళ్ళీ రాగి రాగి అన్నం అట్లాంటివి తినేవాళ్ళు. అయితే చిరుధాన్యాలతో ఎన్నో ఆహారం, వాళ్ళ ఆహారంలో చిరుధాన్యాలు ఉండేవి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అవన్నీ మానేసి వరి అన్నమే తినడము. ఈ వరి అన్నం వల్ల ఆ సజ్జల్లో కానీ జొన్నల్లో కానీ ఉన్నటువంటి ఏవైతే ప్రో ప్రోటీన్ ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ అన్నీ కూడా వాటిలోతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా మనం జొన్నలతో వరితో పోలిస్తే ప్రోటీన్లను పోలిస్తే డెబ్బై శాతం ప్రోటీన్లు స జొన్నల్లో ఉంటే వరి దగ్గరకు వచ్చేసరికి ఇరవై శాతం ఉంటున్నాయి. అయితే ప్రోటీన్స్ ఏం చేస్తాయి మాంసకృత్తులు అంటే ఈ మనిషికి శరీరం నిర్మాణం చేయడంలో ఎంతో దోహదపడతాయి. అంతటి విలువైన ప్రోటీన్స్ వరి అన్నంలో ఉండవు, ఇరవై శాతం ఉంటాయి. అదేవిధంగా ఫ్యాట్స్ అవి కూడా ఇరవై శాతం ఉంటాయి. అదే జొన్నలు చూస్తే అవి డెబ్బై శాతం ఉంటాయి. అలాంటి జొన్నల వాడకం తగ్గిపోయినందువల్ల ఈ మనిషి యొక్క బలహీనం అనే రోగం బారిన పడడం కానీ ఈ బీపీ అనే ఇట్లాంటి రోగాల బారిన పడడం జరుగుతుంది. అదేవిధంగా శరీరం కావాల్సిన ముఖ్యమైన ఇంకోటి కాల్షియం. ఈ కాల్షియం అంటే తెలుసు కదా, ఎముకలు మన శరీరంలో ఉన్న ఎముకలు గట్టిపడాలా, ఎముకలు గట్టిగా ఉండాలంటే ఈ కాల్షియం ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి కాల్షియం కూడా మన వరిలో తక్కువ థర్టీ పర్సెంటే ఉంటున్నది. ఈరోజు మనకు అనీమియా, రక్తహీనత అనేది పెద్ద సమస్య. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి కావాల్సిన రక్తము తక్కువగా ఉంటూ ఈరోజు ఎందుకు రక్తహీనత బాధపడుతున్నారంటే ఐరన్ అనేది ఈ యొక్క వరిలో చాలా తక్కువ ఉంటుంది. అదే చిరుధాన్యాల్లో చూస్తే మూడు మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది వరితో పోలిస్తే. ఈ బియ్యం ఎక్కువగా మనం తింటున్నాము, దాన్ని మనం తగ్గించి ఈ చిరుధాన్యాల వైపు మనం మళ్ళాల్సిన అవసరం చాలా ఉన్నది.
ముఖ్యంగా కడుపుతోని ఉన్న ఆడవాళ్లకు జొన్న, కొర్ర, సజ్జ అటువంటి ఆహారం చాలా ముఖ్యం. జొన్న, సజ్జ, కొర్ర ఇటువంటి ఆహారంల నుంచి మనకు ఏం మేలు అవుతుంది, ఎట్లా మేలు అవుతుంది అని జహీరాబాద్లో ఆడవాళ్ల రోగాల మీద పనిచేస్తున్న డాక్టర్ హైమావతి గారు వివరంగా చెప్పినారు.
ఈ జొన్నలను జొన్న రొట్టె అనేది చాలా శరీరానికి చాలా విలువైన ఫుడ్ ఇది. దీంట్లో మా మాంసకృతులు కూడా బాగా అందుతాయి. తర్వాత ఏంటంటే ఫైబర్ డైట్ ఇది, అంటే పీచు పదార్థం తిన్న తర్వాత మనకి డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణ వ్యవస్థని చాలా మంచిగా పనిచేసేటట్టు పనిచేస్తూ ఉంటుంది, ఉపయోగపడుతూ ఉంటుంది. పొద్దున్న తిన్నా కానీ సాయంత్రం వరకు ఎనర్జీని ఇస్తుంది, శరీరానికి శక్తిని అందిస్తుంది, కణాలకు ఆక్సిజన్ సప్లై చేస్తూ ఉంటుంది. సో పొద్దున్న తిన్నా కానీ సాయంత్రం ఎనర్జీ ఎనర్జీగా పనిచేయగలము. ముఖ్యంగా ఎంత తిన్నా కానీ గ్లూకోజ్ లెవెల్స్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది.
దీంట్లో ఉన్న డైట్ మూలకారకాలు, విటమిన్స్ కానీ మినరల్స్ కానీ గ్లూకోజ్ని కంట్రోల్లో చేయడానికి బాగా ఉపయోగపడతాయి. తర్వాత క్యాన్సర్ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది జొన్నల్లో. అంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ అని ఉంటాయన్నమాట. అవి మన శరీర కణజాలాల్లో ఇంకి క్యాన్సర్ రాకుండా ముందుగానే అరికట్టడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే శరీరానికి హార్ట్ ప్రాబ్లమ్స్ కలిగి కలిగించే కొలెస్ట్రాల్ ఉంటుంది. మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, బ్యాడ్ చెడ్డ కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. ఈ చెడ్డ కొలెస్ట్రాల్ని కరిగించేసేసి మంచి కొలెస్ట్రాల్ని శరీరంలో నిలబడేటట్టు చేస్తారు జొన్నలు అనేది.
ఈ విధంగా ఏ డాక్టర్ని అడిగితే కూడా వాళ్ళు చెప్పేది ఒకటే మాట, మన రోగాలు మన ఆహారపు అలవాట్ల నుంచే వస్తున్నాయి.
రాష్ట్రంలో మహిళలు, చిన్నారుల్లో పౌష్టికాహార లోపం సమస్యగా మారింది. మహిళల్లో పౌష్టికాహార లోపంతో రక్తహీనత వస్తోంది. గర్భిణుల్లో ఇది అధికంగా వచ్చే ఛాన్సుంది. ఎనీమియా వారికి పుట్టబోయే బిడ్డలపైన ప్రభావం చూపుతోంది. కొన్ని సందర్భాల్లో తల్లి బిడ్డ మరణాలకు దారితీస్తోంది. పౌష్టికాహార లోపంతో చిన్నారుల ఎదుగుదల సరిగా జరగడం లేదు. వయసుకు తగినట్లు సరైన ఎత్తు, బరువు పెరగడం లేదు. ఆరోగ్యం, న్యూట్రిషన్ విషయంలో మహిళలు సరైన శ్రద్ధ తీసుకోవడం లేదని, సరైన ఆహారం తీసుకోకపోవడం, తినేదానిలోనూ పోషకాల కొరత వంటివి మహిళల ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయని సర్వే రిపోర్ట్స్ చెబుతున్నాయి. రాష్ట్రంలో యాభై ఎనిమిది శాతం మంది మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఈ ప్రభావం వారి పిల్లల్లోనూ కనిపిస్తోంది. పోషకాహార లోపంతో పంతొమ్మిది శాతం మంది పిల్లలు రెండున్నర కిలోల కన్నా తక్కువ బరువుతో పుడుతున్నారు. ఐదేళ్లలోపు పిల్లల్లో నలభై మూడు శాతం మందికి సరైన పోషణ లేదు. ఇందులో పదహారు శాతం మంది పొట్టిగా, అరవై ఒక్క శాతం మంది సన్నగా ఉన్నారు. ప్రతి వెయ్యి మందిలో ముప్పై తొమ్మిది మంది చిన్నారులు ఏడాదిలోపే చనిపోతున్నారు. ప్రసవాల సమయంలో ప్రతి లక్ష మందిలో తొంభై రెండు మంది గర్భిణులు, బాలింతలు మృతి చెందుతున్నట్లు రికార్డ్స్ చెప్తున్నాయి. మొత్తం డెలివరీ కేసుల్లో డెబ్బై రెండు శాతం హాస్పిటల్స్లో జరుగుతుండగా ఇరవై ఎనిమిది శాతం మంది ఇంటి దగ్గరే ప్రసవిస్తున్నారు. రాష్ట్రంలో పౌష్టికాహార లోపం ఆందోళన కలిగిస్తోంది.
పూర్వము జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, కొర్రలు, రాగులు ఇవన్నీ తినేవారు. కానీ ఇప్పుడు మోడ్రన్ జనరేషన్ అంతా వరి అన్నం తప్ప ఇంకేం తినడం లేదు. కాబట్టి రక్తహీనత, బీపీ, ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ ఇవన్నీ చాలా ఎక్కువ శాతం మహిళల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గర్భవతి స్త్రీలలో ఇంకా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో అయితే బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయారు. ఈ వీటికన్నిటికీ కారణము అనీమియా.
మన ఆహారపు అలవాట్లలో వరి అన్నము ఎక్కువ తీసుకోవడం వలన మన లోపల అనీమియా ఎక్కువ మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ, గర్భవతి స్త్రీ ఆకుకూరలు, పప్పులు, ధాన్యాలు, సజ్జలు, వరి, కొర్రలు ఇవన్నీ ఎక్కువ మోతాదులో తీసుకుంటే రక్తము ఎక్కువ అభివృద్ధి చెంది రక్తహీనతను మనం నివారించవచ్చు.
మన తిండిలా బియ్యాన్ని చాలా తక్కువ చేసి జొన్న, సజ్జ, కొర్ర ఇటువంటి చిరుధాన్యాలని ఎక్కువ వండితే చాలా వరకు మనకు వచ్చే రోగాల నుంచి మనం బచావు కావచ్చు. దీని గురించి మీరు కూడా ఆలోచించండి.